TFC Spiritual ప్రేక్షకులకు స్వాగతం. ఈ వారం RasiPhalalu పరిశీలిద్దాం. Karkataka Rasi. ఈ Karkataka Rasi వారికి చక్కగా ఇప్పుడిప్పుడే డెవలప్ అవుతుంది. మధ్యస్థంగా ఈ మీ యొక్క జాతకం ఈ వారం ఉంటుంది. మీకు కొత్త ఫ్రెండ్స్ పరిచయం అవుతారు. వాళ్ళ యొక్క సలహాలతో మీరు వృద్ధి చెందడానికి అవకాశాలు ఉంటాయి. అష్టమంలో ఉన్నటువంటి శని ప్రభావం వలన మీరు ఇంకా పనులన్నీ కూడా ఇంకా స్పీడ్ రేట్లో వెళ్ళాలి. ఎప్పుడో అవ్వాల్సినటువంటి పనులు ఇప్పుడు ప్రభుత్వ పనులు మీకు ఇప్పుడిప్పుడే అవుతున్నాయి. మరి వర్క్లోడ్ విపరీతంగా ఉంటుంది గవర్నమెంట్ ఉద్యోగస్తులకి. ఇది మీకు విసుగు అని అనిపించేలా ఉంటుందన్నమాట. అయినప్పటికీ కూడా మీరు Karkataka Rasi వారు చాలా చక్కగా మీరు చేయడం వలన మీరు ఏమవుతుంది, ఈ చ ఈ పనులన్నీ కూడా చక్కగా పూర్తి చేయడం జరుగుతుంది. ఏదో కష్టపడి ఏదో మీ తంటాలు మీరు పడి. షష్టమంలో ఉన్నటువంటి ఈ శుక్రగ్రహ ప్రభావం వలన ఏడు మార్చి తర్వాత అంతా కూడా మీకు ధనుసు రాశిలో ప్రవేశం చేయడం ద్వారా మీకు మీ అత్తగారులతో మృగషట్టు దోషాన్ని ఏర్పడి వాళ్ళతో వివాదాలు పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయి. స్త్రీలతో గొడవలు పెట్టుకోవడానికి అవకాశాలు ఉంటాయన్నమాట. అయితే ఈ యొక్క బుధుడు మనకి భాగ్యములో ఏడు మార్చి తర్వాత ఉండడం వలన మీకు పూర్వజన్మార్జితంగా రావాల్సినటువంటి ఈ ఆస్తులు ఇవన్నీ కూడా మీ మేనమామల యొక్క తెలివి తక్కువతన నిర్ణయాల వల్ల కొంత స్తబ్దంగా ఉండిపోవడం అనేటటువంటిది జరుగుతుంది. అయినప్పటికీ కూడా రానున్న కాలంలో అవంతా కూడా మోటివేట్ అయి ముందుకు వెళ్ళేటటువంటి అవకాశాలు కనబడుతున్నాయి. రాజ్యస్థితిగతుడైనటువంటి ఈ యొక్క గురు ప్రభావం వలన మీ వృత్తిలో ఎంతో చైతన్యంతో మీరు చక్కగా సంతోషంగా మీరు పూర్తి చేస్తారు. అలాగే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో అటువంటి విద్యార్థులంతా కూడా చక్కగా మీరు చదువుకుంటారు. మీ కోరుకున్న చోట్ల విశ్వవిద్యాలయాల్లో, ఫారెన్ యూనివర్సిటీస్లో సీట్లు రావడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మీకు ఈ స్పిరిచువల్ ఆర్గనైజేషన్స్, ఆశ్రమాలకి, గుళ్ళకి, దేవాలయాలకి మీరు వెళ్ళి కాలక్షేపం చేస్తారు. బంధుమిత్రుల వినోద కార్యక్రమాల్లో మీరు పాల్గొంటారు. మరి కేతు బలం వలన ఎక్స్పోర్ట్స్, ఇంపోర్ట్స్ బిజినెస్ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ కూడా చాలా లాభాలు కలుగుతాయి. ఉప్పు చేపల వ్యాపారం దగ్గర నుంచి మరి పెద్ద ట్రేడింగ్ వరకు, సముద్రం ట్రేడింగ్ వరకు, China pharma products exports, imports ఈ బిజినెస్ అంతా కూడా చక్కగా లాభాన్ని మీకు తెచ్చిపెడుతుంది. అదేవిధంగా ఈ యొక్క స్త్రీలకు మనశ్శాంతి అనేటటువంటిది లభిస్తుంది. రెమెడీస్ ఏంటంటే మీకు శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని, ఆ తర్వాత నల్లని వస్త్రాన్ని శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి మీరు చక్కగా పేద బ్రాహ్మణులకు దానం చేయండి. అదేవిధంగా మీరు చక్కగా ఈ శనివారం నాడు ఆంజనేయ స్వామి వారికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి కానీ మీ ఇంట్లోనే ఉండి చక్కగా మీరు పూజ చేసుకోవడం ద్వారా మీకు శుభమైనటువంటి ఫలితాలు ఈ వారంలో లభిస్తాయి.